హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ganesh, advocate. Last few days నుంచి మనకు వస్తున్నటువంటి కామెంట్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటి అని అంటే, సార్ మేము ఆల్రెడీ ఒక పర్సన్ మీద కంప్లైంట్ ఇచ్చాము, పోలీసు వారు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు, బట్ ఇక్కడ ఏంటంటే వాళ్ళు రిమాండ్కి పంపలేదు, వాళ్ళు మా కళ్ళ ముందే తిరుగుతూ ఉన్నారు, మా చుట్టే ఉంటున్నారు సార్, ఇప్పుడు మాకు ఈ విషయంలో న్యాయం జరగదా, వాళ్ళని ఎందుకని రిమాండ్కి పంపలేదు, జైలుకి పెట్టలేదు, వాళ్ళు బయట ఎందుకుంటున్నారు అని అడుగుతున్నారు. సో ఇక్కడ దీంట్లో ఏంటంటే ఫ్రెండ్స్, మనం మెయిన్గా గమనించుకోవాల్సిన విషయం, మీరు ఫైల్ చేసినటువంటి కేసు అనేది సెవెన్ ఇయర్స్ లోపు శిక్ష పడే కేసా లేదంటే సెవెన్ are above years శిక్ష పడే కేసా అనేది మెయిన్ ఇక్కడ చూసుకోవాలి. యాజ్ పర్ లా ఏంటంటే ఏడు సంవత్సరాలు లోపు గనంగా శిక్ష పడే కేసు అయితే పోలీసు వారికి స్టేషన్ బెయిల్ ఇచ్చేటటువంటి అధికారం ఉంటుంది. సో ఇలాంటి సమయంలో లైక్ ఎగ్జాంపుల్ మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఏ గృహహింస కేసు కానివ్వండి, లేదంటే త్రీ ట్వంటీ త్రీ కొట్లాట కేసు కానివ్వండి, లేదంటే five not six assault case కానివ్వండి, ఇట్లాంటి కేసెస్ ఏదైనా మీరు ఫైల్ చేసినప్పుడు ఏంటంటే ఇవన్నీ సెవెన్ ఇయర్స్ లోపు శిక్ష పడే కేసులు అనమాట. సో ఇలాంటి వాటికి ఏంటంటే రిమాండ్ ఉండదు. పోలీస్ వారు ఏం చేస్తారంటే మీరు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. నెక్స్ట్ ఏం చేస్తారంటే వాళ్ళని స్టేషన్కి పిలిచి వాళ్ళకి బెయిల్ బాండ్ ఒకటి తీసుకొని షూరిటీ పెట్టి చేసుకొని పంపించేస్తారనమాట. తర్వాత ఛార్జ్ షీట్ రెడీ చేసేసి కోర్టుకు పెడతానికి అప్ టు వన్ ఇయర్ వరకు టైం పడుతుంది. సో కోర్టుకు పెట్టిన తర్వాత కోర్టు నుంచి అక్యూజ్డ్కి సమన్స్ వెళ్తాయి అనమాట. సో ఎప్పుడైతే కోర్టుకు సమన్స్ వెళ్తాయో కోర్టు నుంచి, అప్పుడు ఆ అక్యూజ్డ్ ఏమవుతుందంటే కోర్టుకి అటెండ్ అవుతారనమాట. సో అప్పటి వరకు అయితే ఆ పర్సన్ బయటే ఉంటాడు, అతన్ని రిమాండ్కి పంపించడానికి అయితే ఎలాంటి అవకాశం లేదు. ఎందుకంటే లా అదే చెప్తుంది, బిలో సెవెన్ ఇయర్స్ శిక్ష పడే కేసు అయితే కంపల్సరీగా పోలీసు వారు స్టేషన్ బెయిల్ ఇచ్చేసి ఆ అక్యూజ్ని పంపించవచ్చు అని చెప్పేసి లా చెప్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో సో మీరు బాధపడాల్సిన విషయం కానీ లేకపోతే అక్యూజ్డ్ బయటే తిరుగుతున్నాడని ఆందోళన చెందాల్సిన విషయం అయితే ఏం లేదు. యాజ్ పర్ లా ప్రకారం అయితే మాత్రం కంపల్సరీగా వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చి బయటే ఉంచుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలాగే పేజ్ని ఫాలో చేయండి. Thank you.